అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, నేను పూజలో కొట్టినటువంటి కొబ్బరికాయతో తీయని కమ్మని లడ్డూలు తయారు చేశానండి. తయారీ విధానం చూద్దామండి. ముందుగా పూజలో కొట్టినటువంటి కొబ్బరికాయ చిప్పలను రెండింటిని తీసుకుంటున్నాను. చక్కగా వీటిల్ని పగలగొట్టి బ్యాక్ సైడు బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అది తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి ఇలా తురుములాగా వేసుకుంటాను. మీ దగ్గర తురిమేది ఉంటే చక్కగా తురుముకోవచ్చు, లేదంటే చక్కగా ఇలా మిక్సీకి వేసి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు తెల్ల నువ్వులు నువ్వులు వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాస్త ఓపిగ్గా వేయించుకోవాలండి. అప్పుడే నువ్వులు అనేవి చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఇక్కడ చక్కగా వేగినవి. ఇలా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు చల్లారిన తరువాత ఒక తడిలేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు మొత్తం కాకుండా కాస్త ఉంచి పెట్టుకోవాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు జార్లో వేసుకొని ట్వంటీ పర్సెంట్ వరకు తీసి పక్కన పెట్టుకొని మిక్సీకి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఒక మూకుడు తీసుకొని అందులో మనం ముందు తురిమి పెట్టుకున్నటువంటి ఒక కప్పు కొబ్బరి, మనము ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదండి. రెండింటికి కలిపి ఒకటి పావు కప్పు తురిమిన బెల్లం తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర కప్పు సరిపోతుందండి. బెల్లం వేసిన తర్వాత స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఎటువంటి వాటర్ ఉపయోగించిన అవసరం లేదు. ఆ వేడికి ఇలా బెల్లం కరిగి జ్యూసీ జ్యూసీ లాగా వస్తుంది. ఇలాంటప్పుడు ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. తరువాత ఇందులోనే ఒక్క స్పూను యాలకుల పొడి, యాలకులు పంచదార కలిపి మిక్సీకి వేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. నెయ్యి యాలకుల పొడి వేసిన తర్వాత ఒక్కసారి కలిపి మనం ముందు వేయించి మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి నువ్వుల పొడి ఉంది కదండి, ఆ నువ్వుల పొడి మొత్తము ఇందులో వేసుకోవాలి. ఈ లడ్డూలకి పాకం అవసరం లేదు, వాటర్ ఉపయోగించిన అవసరం లేదండి. పొడి మొత్తం వేసిన తరువాత మొత్తం ఒకసారి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మాడిపోతుంది. అందువలన ఇలా కొబ్బరి, బెల్లము, ఈ నువ్వుల పొడి మొత్తం కలిసే విధంగా కలిపి ఇందులో మనము ఉంచిపెట్టుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులు చివర్లో వేసుకోవాలి. ఇలా నువ్వులు సపరేట్గా వేసుకోవడం వలన మనము తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి లడ్డూలు అనేవి. ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డూలు ఎంతో హెల్దీ అండి. పిల్లలనే కాదు, మనం కూడా రోజుకి ఒకటి తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా చక్కగా పెట్టివ్వచ్చు. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి అలాగనే ఉంచితే వేడి ఎక్కువగా ఉంటుందండి. అందువలన వెంటనే వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు ఉండకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనకి ఇష్టమైనటువంటి సైజులో లడ్డూల్లాగా చుట్టుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా. శ్రావణ మాసం కూడా వస్తుంది. మనము ప్రతి శుక్రవారం అమ్మవారికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదండి. కొబ్బరికాయతోటి ఇలా తయారు చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.